అందరికీ నమస్కారం. మనము నిన్నటి రోజున దివ్యాంగులు ఏ విధంగా ఉచితంగా ల్యాప్టాప్స్ తీసుకోవచ్చు, ఉచిత ల్యాప్టాప్స్కి ఏ విధంగా అప్లై చేయాలి అన్నది చూసాము. ఈరోజు వీడియో ద్వారా ఉచితంగా మొబైల్ ఫోన్స్ కావాలంటే ఏం చేయాలి అన్నది తెలుసుకుంటాం. ఉచిత మొబైల్ ఫోన్స్ కోసం ఏ విధంగా అప్లై చేయాలి, ఎవరు అర్హులు అన్నవి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు మొదట A P D A S C A C dot A P dot G O V dot in ఈ వెబ్సైట్ అడ్రస్ని నోట్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, దాని ద్వారా అన్న మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లో అంటే ఈ ఏపీడిఏఎస్సిఏసి అంటే ఏంటంటే Andhra Pradesh differently abled and senior citizens assistance corporation. So ఈ యొక్క కార్పొరేషన్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పింక్ కలర్ మార్క్లో త్రీ డాట్స్. సో ఈ త్రీ డాట్స్ పైన ఈ త్రీ లైన్స్ ఉంటాయి కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. మీరు ఈ త్రీ లింక్స్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏపీడిఏఎస్సిఏసి స్కీమ్స్ అని కనిపిస్తుంది కదా, బ్లూ బ్లూ మార్క్తో అండర్లైన్ చేస్తున్నాను. సో అక్కడ దానిపైన అయితే క్లిక్ చేయండి. మీకు అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. List of A P D A S C A C schemes అని వరుసగా కనిపిస్తుంది అనమాట. సో ఇందులో మీరు third option sanction of touch phones అని ఉంటుంది. ఇక్కడ నేను క్లిక్ ఇక్కడ గ్రీన్ మార్క్లో మార్క్ చేస్తున్నాను చూడండి, శాంక్షన్ ఆఫ్ టచ్ ఫోన్స్. ఇక్కడ దీనిపైన అయితే రీడ్ మోర్ దగ్గర మీరు క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశాక ఈ విధంగా వస్తుందన్నమాట. అప్లికేషన్ పేజీ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ అప్లికెంట్ ఫుల్ నేమ్ అడుగుతారు. మీకు ఆధార్లో ఏ విధంగా ఉందో, టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఏ విధంగా ఉందో, ఒకవేళ మీరు అంటే దీనికి మినిమం క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ పెట్టారు కాబట్టి టెన్త్ క్వాలిఫికేషన్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మీకు మీరు మీ యొక్క ఫుల్ నేమ్ ఇచ్చేయండి. తర్వాత అప్లికెంట్ యొక్క ఫాదర్ నేమ్ ఇవ్వండి. తర్వాత date of birth, date of birth as per tenth mark list date of birth ఇచ్చేసేయండి. తర్వాత జెండర్ అంటే మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, జెండర్ ఇవ్వండి. తర్వాత మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఓసీనా, బీసీనా, ఎస్సీయా, ఎస్టీయా ఏదైతే అది మీరు క్యాస్ట్ని కూడా మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఈ టచ్ ఫోన్స్ మీకు కావాలంటే మీకు ఉండవలసిన అర్హతలు మినిమం ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాల లోపల వచ్చి ఉండాలి లోపల ఉండాలి. తర్వాత ఖచ్చితంగా సైన్ లాంగ్వేజ్ అయితే మీకు వచ్చి ఉండాలి. తర్వాత మీ సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా forty percent and above disability అయితే ఉండాలి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ మూడు లక్షల లోపలే ఉండాలి. తర్వాత ఇది వరకు కానీ మీ టచ్ ఫోన్స్ కానీ ఉచితంగా తీసుకొని ఉంటే ఇప్పుడు మీకైతే అది అప్లికబుల్ అవ్వదు. సో ఇది లైఫ్లో ఒక్కసారి మాత్రమే ఉచితంగా తీసుకోగలరు.
మీకు దీనికి అప్లై చేయడానికి మీకు కావాల్సిన documents disability certificate, Aadhaar card, S S C certificate age proof కోసము, తర్వాత సైన్ లాంగ్వేజ్ సర్టిఫికేట్, తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయిన సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీ అయితే క్యాస్ట్ సర్టిఫికేటు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఉండాలి. తర్వాత లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే మీ రేషన్ కార్డు అయితే పెట్టవలసి ఉంటుంది. మీరు ఈ అంతా ఈ ఇన్స్ట్రక్షన్స్ చదివిన తర్వాత మీకు అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫుల్ నేమ్ అంటే మీరు మీ యొక్క ఎస్ఎస్సిలో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ నేము, మీ నేము ఆ విధంగా అయితే ఫుల్ నేమ్ ఇవ్వండి. తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్ ఇవ్వండి. తర్వాత date of birth, S S C mark లిస్టులు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఎస్ఎస్సిలో డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉంటే అదే ఇవ్వండి. తర్వాత జెండర్, మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేల్ జెండర్ ఇవ్వండి. జెండర్ తర్వాత క్యాస్ట్ అడుగుతుంది. మీరు ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీ అయితే ఖచ్చితంగా క్యాస్ట్ మెన్షన్ చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు ఫైనల్గా అయితే అప్లోడ్ అయితే చేయవలసి వస్తుంది. దీని తర్వాత మీకు క్యాస్ట్ అయిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ప్రజెంట్ వాడుతూ ఉన్నారో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వండి. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఇవ్వండి. Aadhaar card number twelve digit number ఉంటుంది, ఆ నెంబర్ ఇవ్వండి. తర్వాత డిస్ట్రిక్ట్, మీరు జిల్లా ఏ జిల్లాలో ఉన్నారో ఆ జిల్లా ఇవ్వండి. తర్వాత అడ్రస్, ప్రజెంట్ ఏ అడ్రస్లో ఉన్నారో ఆ అడ్రస్సే ఇవ్వండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఏదన్నా వాళ్ళు పంపించాలన్నా కూడా మీరు ఆధార్ అడ్రస్ ప్రకారం అలాగ పెట్టేశారంటే ఇబ్బంది అవుతుంది మిమ్మల్ని ఫైండ్ అవుట్ చేయడం. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్సే ఇవ్వండి. స్కీమ్ స్కీమ్ టచ్ ఫోన్స్ అనేది డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ అట్లా రాలేదు అంటే మీరు డ్రాప్ డౌన్లో టచ్ ఫోన్స్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇది అంతా ఇచ్చేసిన తర్వాత మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. అది ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాం. మొదట వచ్చి మీరు డిజబిలిటీ సర్టిఫికేట్. సో ఇప్పుడు నేను చెప్పే ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా టూ ఎంబీ లోపలే ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. సో మొదట డిసేబిలిటీ సర్టిఫికేట్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డు, తర్వాత ఎస్ఎస్సి సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. తర్వాత ఈ మీకు సైన్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి అన్నారు కదా, సో ఆ సైన్ లాంగ్వేజ్కి సంబంధించిన సర్టిఫికేట్ ఇస్తారు, ఆ సర్టిఫికేట్ని కూడా అప్లోడ్ చేయండి. తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయిన సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఒకవేళ మీరు ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ అయి ఉంటే మాత్రమే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇతరత్ర వాళ్ళకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. దాంతోపాటు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు మీ యొక్క బీపీఎల్ కార్డ్ అంటే మీ రేషన్ కార్డ్, రేషన్ కార్డ్ లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్, అవి రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా అప్లోడ్ చేసి ఇక్కడ ఫైనల్గా రెడ్ కలర్లో మీకు కనిపిస్తుంది కదా సబ్మిట్ బటను, ఈ సబ్మిట్ బటన్ అయితే ప్రెస్ చేసేయండి. సబ్మిట్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు మీ యొక్క ఫోన్కే వస్తుందన్నమాట. సో ఇదండి టచ్ ఫోన్స్ తెచ్చుకోవాల్సిన పద్ధతి. మీకు దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్స్ రూపంలో అడగండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. సో ఇక మిగతా వీడియోస్లో కూడా కమింగ్ వీడియోస్లో ఫ్రీ ఎయిడ్స్ ఏవేవైతే ఉంటాయో, ఫ్రీ అప్లయన్సెస్ దివ్యాంగులకు ఉపయోగపడేటివి, అది ఏ విధంగా అప్లై చేయాలి అన్నవి పూర్తి వివరాలు ఇంకా కమింగ్ వీడియోస్లో కూడా చెప్తాను మీకు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇతరులకు కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.